పర్యాటక ప్రాంతాలకు కేర్ ఆఫ్ అడ్రస్ kurnool జిల్లా అని చెప్పుకోవచ్చు. ఉమ్మడి kurnool జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక స్వరంగ మార్గాలు పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటుంటాయి. ఇక్కడ ఉన్నటువంటి భూమిలో దాదాపు 1000 అడుగుల మేర లోతైన స్వరంగ మార్గాలు మనం చూస్తూ ఉంటాం. అందులో భాగంగా నంద్యాల జిల్లాలో ఏదైతే బెలూన్ కేవ్స్, అదేవిధంగా ఇటీవల కాలంలో వెలుగులోకి వచ్చినటువంటి వాల్మీకి కేవ్స్ పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటుంటాయి. ఇందులో భాగంగా ప్రత్యేకంగా ఇవాళ ఉమ్మడి kurnool జిల్లా ఎంబై గ్రామం ఏదైతే బేతంచెర్ల మండలం ఎంబై గ్రామంలో ఇటీవల ఒక సొరంగ మార్గం అయితే ఏర్పడింది. ఇక్కడ ఒక రైతు తనకు సంబంధించినటువంటి మామిడి పొలంని చదును చేసే సమయంలో ఈ మామిడి చెట్లను ఏదైతే తొలగించే ప్రయత్నం చేస్తున్నారో ఆ సమయంలో దాదాపు ఒక 50 అడుగుల మేర సొరంగ మార్గం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం ఈ సొరంగ మార్గం ఏదైతే ఉందో ఆ చుట్టూ పొలాల మధ్య ఏదైతే మామిడి తోటలు, అరటి తోటలు ఉన్నాయో ఆ అరటి తోటలో తర్వాత మామిడి తోటలు, ఆ మామిడి తోటలు ఒక రైతు తన మామిడి తోటలను తొలగించే సమయంలో దాదాపు 50 అడుగులకు దాటి, అంటే మనం చూసుకోవచ్చు 50 అడుగుల కంటే ఇంకా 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 లోపలికే ఉంటుందని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే తెలుపుతూ ఉన్నారు. మనం చూస్తున్నాం ప్రస్తుతం విజువల్స్లో దాదాపు ఇంకా పోయే కొద్దీ కూడా ఈ సొరంగ మార్గం వెలుగులోకి వస్తూ ఉంది. అయితే ఇవాళే ఏదైతే రైతు తన మామిడి తోటను తొలగించే క్రమంలో ఈ సొరంగ మార్గం బయటపడిందో, ఈ సొరంగ మార్గంలో ఇప్పుడు మనం చూసుకోవచ్చు ఆ రైతులంతా కూడా ఇంకా వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే లోపలికి వెళ్ళే కొద్దీ ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్ సరిగ్గా అందకపోవడంతో ఇంకా లోపలికి వెళ్ళే సాహసం చేయకపోవడమే మంచిదని చెప్పి ఇక్కడ వారు కూడా కొంతమంది తెలుపుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం ఉమ్మడి kurnool జిల్లా బేతంచెర్ల మండలంలోని ఎంబాయి గ్రామంలో ఉన్నాం. ఏదైతే ఇవాళ ఒక రైతు తనకు సంబంధించినటువంటి మామిడి తోటను క్లీన్ చేస్తున్న సమయంలో ఒకేసారిగా ఈ విధంగా ఏకంగా 50 అడుగుల పైనే సొరంగ మార్గం ప్రత్యక్షమైంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు రైతు, తర్వాత మొదటిసారిగా ఆ గుహలోకి వెళ్ళిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మొదటిసారి మీరే గుహలో దిగినారని చెప్తా ఉన్నారు.
అవును.
అయితే ఎట్లా మీకు ఏ విధంగా వెళ్ళారు, ఏ విధంగా లోపల ఏ విధంగా ఉంది, ఎట్లా అనిపిస్తుంది?
అంటే నేను ఫస్ట్ మా వాళ్ళు కొంత దాకా పూడ్చినారు దాన్ని. ఒక రాళ్ళు అడ్డపడినాయి. ఆ తర్వాత ఒక మనిషి సీతారాపురం మనిషి నాకు సాయం చేసి ఒక చేయి పట్టుకున్నాడు. ఒక రాయి మీదకి దింపినాడు. దాని మీదకి ఇంకో రాయి మీదకి దుంకి జారి అక్కడ జారి ఇంక దిగిపోయినా లోపలికి. ఫస్ట్ పోయి ఆ లోపల ఏమేమి ఉంది అనేది ఒక చూసినాక ఒక రాయి విసిరేసిన లోపలికి, గుహ ఎంత లోతు లోపలికి ఉంది అన్నట్టు చూస్తే నాకు రాయి తలిగింది, శబ్దం వినిపించింది. వినిపించినాక మళ్ళీ నేను రిటర్న్ వేసి తిరిగి వచ్చినాక మళ్ళీ ఆ మనిషి ఇంకా నాకు ఎక్కడానికి అంటూ దారి తెలియదు. అప్పటికి ఒక దిగినాం, మా వాళ్ళు పైన ఉండారు కదా, ఏదన్నా తాడిచ్చారులే ఎక్కేద్దాం అనే ధైర్యంతో దిగినాం. కానీ ఆడ మళ్ళీ పక్కన ఒక రాయి ఉంది. ఆ రాయి సహాయంతో పైకి ఎక్కి వచ్చి ఇంకో చెయ్యి అందించిన ఆ మనిషికి. ఆ మనిషి సీతారాపురం మనిషి పైకి లాగేసి నన్ను ఇంకా పైకి ఎక్కేసి వచ్చినాం. చూసినాం, ఒక ధైర్యం వచ్చింది మా వాళ్ళకు. మళ్ళీ తాడు తీసుకొని వచ్చి మళ్ళీ అందరి తర్వాత ఒకరు తర్వాత ఒకరు వెళ్ళిపోయి దిగి చూసి వస్తున్నారు, వీడియోలు కూడా తీసుకుంటున్నారు. ఇది పరిస్థితి.
రైట్. దీనికి సంబంధించి మరిన్ని సమాచారం ఈ పొలానికి సంబంధించినటువంటి భూ యజమానులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అని చెప్పండి, ముఖ్యంగా మీరు ఎన్నేళ్ల నుంచి ఈ పొలాన్ని సాగు చేస్తూ ఉన్నారు? మీకు ఎప్పుడు కానీ ఈ విధంగా ఎక్కడైనా మీ పొలంలో గుంతలు పడడం కానీ ఈ విధంగా జరిగి ఉన్నాయా, లేదా ఇదే మొదటిసారా? ఇవాళ ఏం జరిగినా సార్?
ఏం జరగలేదు సార్, ఎప్పుడు ఏం జరగలేదు, ఇప్పుడే కొత్తగా జరిగింది సార్. ఇప్పుడు 40 ఏళ్ళ నుంచి పొలం చేస్తున్నాను, ఎప్పుడైతే ఇట్లా గృహ ఏం జరగలేదు, ఎప్పుడేం జరగలేదు నాకు. ఈ సంవత్సరం అది మామిడి మొద్దులు ఉంటే అవి పీకేస్తుందామని అన్ని చెట్లు పంట రావడం లేక కొత్త పంట వేసుకున్నానని పీకేస్తుంటే అది గృహ తెలిసింది. కొద్దిగా బొర్రలెక్క కానిచ్చి తర్వాత ఎంత ఉందో చూద్దాం, అది కింద తుర్లి పడింది. తర్వాత ఎంత ఉందో మళ్ళీ చూద్దామని కొద్దిగా జేసీబీతో ఒకటి అన్నాము. అట్లా అంటే మొత్తం సొరంగంలాగా పడింది, ఒక 50 అడుగుల వరకు లోతు పడింది. ఇంకా లోపలికి ఎంత ఉండేది ఇంకా అర్థం కాలే మాకు. ఇంకా కొంతమంది మా అన్న వాళ్ళు చూసి వచ్చినారు పోయి లోపలికి పోయి. ఇంకా తర్వాత కొంతమంది రైతులు కూడా పోయి వచ్చినారు, నేను కానీ పోయి వచ్చిన లోపలికి. చాలా లోపల అంతా రాళ్ళు అంతా నీళ్ళు కారడము అట్లా ఏర్లు అవన్నీ మొత్తం ఉన్నాయి. లోపలికి శాంతరం లేక లోపల మళ్ళీ బూట్ చేసింది. ఇంకా అది సార్ జరిగింది లోపల.
రైట్. ఇది పరిస్థితి. ప్రస్తుతం ఏదైతే బేతంచెర్ల మండలంలోని ఎంబై గ్రామంలో ఈ విధంగా ఓ రైతు తనకు సంబంధించినటువంటి మామిడి తోటను సాగు చేసే ఏదైతే మొద్దులు క్లీన్ చేసే సమయంలో జేసీబీతో తవ్వే సమయంలో ఈ విధంగా ఒకసారిగా సొరంగ మార్గం ఏర్పడింది. అయితే ఈ సొరంగ మార్గాన్ని చూసేందుకు కూడా దాదాపు కొన్ని వందల మంది ఈ ప్రాంతానికి వచ్చి చూసే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మనం కూడా ఈ గుహలోకి దిగి చూసాము ఇందాకనే. అయితే మనకు లోపలికి వెళ్ళే కొద్దీ కూడా కొన్ని ఆక్సిజన్ లెవెల్స్ అయితే తగ్గిపోతూ ఉన్నాయి. మొత్తానికి ఈ గుహ ఏదైతే ఏర్పడిందో ఇది కాస్త ప్రమాదకరమనే చెప్పుకోవచ్చు. కొద్దిపాటి దూరం వెళ్ళేసరికి ఇక్కడ ఉన్నటువంటి ఆ గుహలో ఆక్సిజన్ లెవెల్స్ అన్ని పూర్తిగా డౌన్ అయిపోయినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే దీనిపై ప్రభుత్వ అధికారులు ఏ విధంగా స్పందిస్తారు, ఏ విధంగా దీన్ని వెలుగు తీసుకొస్తారు, ఏం చేయబోతున్నారని వేచి చూడాల్సిన పరిస్థితి ప్రస్తుతం నెలకొంది.